హలో వ్యూయర్స్, ఈ రోజు నేను మీషోలో నుంచి ఒక మంచి కుర్తా సెట్ అయితే ఆర్డర్ చేశానన్నమాట. Kurta palazzo dupatta set. So first అసలు ఎలా ఉందో ఓపెన్ చేసి అయితే చూద్దాము. సో ఇక్కడ ఓపెన్ చేశాను కదా నేను. సో దీని కలర్ చూసారా మీరు? మనకి నావీ బ్లూ కంటే కొంచెం లైట్ షేడ్ వస్తుంది అనమాట. నావీ బ్లూలోనే గ్రీన్ మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ అనమాట. సో ఓపెన్ చేసి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటి అనేసి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 565 రూపీస్ పడింది. దీని ఒరిజినల్ కాస్ట్ 590, బట్ నేను సూపర్ కాయిన్స్ యూస్ చేయకపోయినా కానీ నాకు 565కి వచ్చింది. ఎందుకంటే నేను సండే సేల్లో కొన్నాను అనమాట. సండే సేల్ ఏంటంటే మనకి every month first Sunday sale అనేది జరుగుతుంది మీషోలో. అప్పుడు చాలా డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంక అయిపోయింది కదా, జూన్లో ఫస్ట్ సండేకి మీరు కూడా సేల్ మళ్ళీ ఉంటుంది. అప్పుడు ఆర్డర్ చేసుకుంటే మీకు డిస్కౌంట్లో వస్తుంది. సో ఫస్ట్ అయితే అసలు కుర్తా ఎలా ఉందో చూద్దాం. వావ్, అసలు ఇక్కడ కుర్తా దగ్గర మనకి సింపుల్గా చాలా simple and elegant embroidery design వచ్చింది చూసారా? లేయర్ లేయర్గా చాలా సింపుల్గా ఉందన్నమాట. అసలు ఆఫీస్ వేర్ కుర్తా సెట్ లెక్క, ఆఫీస్ వేర్ కుర్తా లాగా దీన్ని ఇక్కడ వి షేప్లో అలా మనకి డిజైన్ వచ్చింది. అండ్ దీని బ్రాండ్ వచ్చేసి షాహీ గృహ అంట. నేనైతే ఎస్ సైజ్ పెట్టుకున్నాను. ఇందులో ఇంకా చాలా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి వచ్చేసి 3 క్వార్టర్ స్లీవ్స్ వస్తున్నాయి. 3 క్వార్టర్ స్లీవ్స్ అండ్ చాలా లెంతీగా ఉందంటే మనకి నీస్ వరకు వస్తుంది అనమాట. క్లాత్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో మనకి ఎప్పుడైనా సరే కుర్తా కొంచెం కిందకుంటేనే బాగుంటుంది, మరీ మోకాలు పైకి ఉంటే అసలు బాగోదు. సో ఇది మాత్రం మనకి మోకాలు వరకు వస్తుంది. చాలా క్లాత్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. లోపల లైనింగ్ లాంటివి ఏమీ రాలేదు, బట్ స్టిల్ చాలా మెత్తగా ఉందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలాగా మొత్తం ప్లెయిన్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా డిజైన్ ఏమీ లేదు. మనకి డిజైన్ అంటూ వచ్చింది జస్ట్ ఫ్రంట్ సైడ్ ఆ కొంచెం ఎంబ్రాయిడరీ డిజైన్ మాత్రమే. సో అది కూడా చాలా బాగుందన్నమాట, ఒక్క డిజైన్ వచ్చినా కానీ. సో ఇప్పుడు నెక్స్ట్ మనకి ఇక్కడ సైడ్ పాకెట్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేశాను నేను. కొన్నిటికి టాప్స్కి వస్తాయి కదా, బట్ దీనికి రాలేదు. అండ్ ఇప్పుడు ఫ్యాంట్ చూద్దాము. సో ఫ్యాంట్ కూడా సేమ్ మనకి కుర్తా ఏ క్లాత్తో అయితే వచ్చిందో అదే క్లాత్ తోటి ఇలాగా కుర్తా ప్యాంట్ వచ్చింది. మనకి చక్కగా ఎలాస్టిక్ వచ్చింది. ఎలాస్టిక్ వచ్చిన ప్యాంట్సే బాగుంటుంది. సో ఇక్కడ నాకు సైడ్ పాకెట్ వచ్చింది అనమాట. 2 సైడ్స్ రాలేదు, జస్ట్ వన్ సైడే వచ్చింది. ఎంతైనా కుర్తా ప్యాంట్స్కి ఇలా పాకెట్ వస్తే మనకి బాగుంటుంది కదా, మొబైల్ ఫోన్స్ పెట్టుకోవడానికి అలాగా. సో నాకైతే నచ్చింది అనమాట. సో సేమ్ క్లాత్ తోటి మనకి ఇలాగా ఒక ప్లాజో ప్యాంట్ అయితే వచ్చిందనమాట. సో ఇది కూడా కంఫర్టబుల్ గానే ఉంది చూడడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాకు బాగా ఈ డ్రెస్లో బాగా నచ్చింది ఇందులో ఏంటంటే దుపట్టా అనమాట.
ఎందుకంటే అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో అసలు. ఐస్ గ్రీన్, సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్లో లైట్ కలర్, సీ గ్రీన్లో లైట్ కలర్, ఎగ్జాక్ట్ అదే కలర్. మీకు వీడియోలో వేరే కలర్ పడవచ్చు, బట్ సీ గ్రీన్లో లైట్ కలర్ అన్నమాట. సో దీని మీద రోజ్ గోల్డ్ లైన్స్ వచ్చాయి థ్రెడ్డింగ్ తోటి. అండ్ లోపల ఇక్కడ చూడండి గోల్డ్ తోటి ఇలాగ థ్రెడ్డింగ్ అనేది వచ్చింది. అసలు ఎంత బాగుందంటే, అసలు ఎంత మెత్తగా ఉందంటే ఈ దుపట్టా. నాకైతే ఈ దుపట్టా కోసమైనా ఈ డ్రెస్ పెట్టుకోవాలని అనిపించింది, అంత బాగుంది. అసలు ఫోటోలో చూస్తే నాకు ఇంత నచ్చలేదన్నమాట డ్రెస్. సరే చూద్దాం తక్కువ కాస్ట్లో వస్తుంది కదా, ఒక డ్రెస్ ఉన్నట్టుంటది అని పెట్టుకున్నాను. బట్ ఇది అయితే ఇక్కడ చూసిన తర్వాత, నేను కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, చూసిన తర్వాత అసలు ఫోటోకి మనకు వచ్చిన డ్రెస్కి చాలా డిఫరెన్స్ ఉంది, అంటే చాలా బాగుందన్నమాట. సో నాకైతే ఈ డ్రెస్ బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా కావాలంటే నేను లింక్ అయితే షేర్ చేస్తాను, కావాలంటే మీరు కూడా త్వరగా వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసుకునే ఒక్క డ్రెస్ రివ్యూ అయినా కానీ ఫుల్గా రివ్యూ చేస్తాను. మీరు ఒకవేళ పర్చేస్ చేసుకోవాలంటే ఇంకా ఏ డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నేను 100% Honest Reviews ఇస్తాను. సో ఇలాంటి మీకు కూడా Honest Reviews కావాలంటే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.